Dichpalli mandal, Nizamabad to Dichpalli to route, Dichpalli mandal Nizamabad route మాది. ఈరోజు మహాలక్ష్మి పథకం పెట్టారు, కానీ ఎవరికి ఉపయోగపడుతుంది? మహిళలకు, ఉద్యోగులకు, వీళ్ళకు ఉపయోగపడుతుంది. సామాన్య ప్రజలకు ఎవరికి ఉపయోగపడుతుంది? ఎవరికి కూడా ఉపయోగపడతలేదు. ఈరోజు మహాలక్ష్మి పథకాన్ని రద్దు చేయండి. రద్దు చేస్తేనే ఇప్పుడు చక్రం తిరుగుతూనే మా బ్రతుకు బండి సాగుతుంది. లేకపోతే మా బతుకులు మొత్తం ఆగమైపోయినాయి, రోడ్ల మీద ఉన్నాయి. ఇప్పుడు ఫైనాన్స్లు ఏం కట్టాలి, ఇల్లు అద్దెలు ఏం కట్టాలి, స్కూల్ ఫీజులు ఏం కట్టాలి? మీరు విద్యా వైద్యం ఇవ్వండి కదా, మరి ఫ్రీ ఎందుకు ఇస్తలేరు మరి మీరు? మా మీద ఇప్పుడు మేము ఈ మహాలక్ష్మి పథకం పెట్టడం ద్వారా, ఎందుకంటే ఈ ఉద్యోగులు చేసే వారికి ఉపయోగపడుతుంది కాబట్టి మా ఆటోల రవాణా లేదు, రవాణా లేదు కాబట్టి మాకు కూడా ఎవరు కూడా ఆటోస్ ఎక్కట్లేదు. మేము కూడా మా బ్రతుకు తెరువు కూడా లేదు. ఇప్పుడు ఈ ఆటో మీదనే ఆధారం. అది ఏదైనా యాక్సిడెంట్ అయినా, ఏదైనా ఎమర్జెన్సీ అయినా, ఏదైనా బస్సు వస్తుందా? రాదు, ఆటోనే వస్తుంది. ఇప్పుడు రోడ్డు మీద పడితే యాక్సిడెంట్ అయిందంటే అంబులెన్స్ వస్తుందా? 2 నిమిషాల్లో పక్కన ఆటో ఉంటుంది. అరే బాబు ఆపు, ఆటో ఆపు అని చెప్పేసి ఆటో ఆపుతాం. ఆటో ఆపి ప్యాసింజర్ వేరే బండ్లు ఎక్కించేసాను, మేము ఎమర్జెన్సీగా తీసుకెళ్తాం. అంటే ఇప్పుడు మమ్మల్ని గుర్తించకుండా అట్లా చేసిర్రు మీరు. కనీసం మాకు 12,000 మంత్లీ ఇయర్లీ ఇస్తా అని చెప్పేసి అన్నారు. అది మాకు అవసరం లేదు. లేకపోతే ఇట్లనే ఫ్రీ చేయండి, లేకపోతే ఆటోలు కూడా ఫ్రీ చేయండి, మంత్లీ మంత్లీ మాకు ఇచ్చేయండి శాలరీ అండి. లేకపోతే మాకు గవర్నమెంట్ ఉద్యోగం చెప్పరాసి ఇచ్చినా సరే మేము చేసుకుంటాం. గవర్నమెంట్ ఉద్యోగం మాకు కావాలి. ఏదైనా పర్లేదు, ఏదైనా ఎమర్జెన్సీ అయినా సరే ఆటో అతను ఉంటాడు ముందు. నీకు బస్సు అంటే బస్సు వస్తుందా నైట్లా?
మన డిచ్పల్లి మండలంలో మేము ఆటో కార్మికులము. గత 25 సంవత్సరాల నుంచి మేము ఆటో నడిపిస్తున్నాం. ఆటో మీద మేము బతుకుతున్నాం. మా యొక్క 3000 నుంచి 3500 కుటుంబాలు మా డిచ్పల్లి మండలంలోనే ఆటోలు నడుస్తున్నాయి. మరి ఈ ఆటో ఇన్ని రోజులు మేము ఆటో నడుపుకొని బతుకుతున్నాం. మా పిల్లలు కానీ మరి ఇతర పిల్లలు కానీ ఈ విధంగా మేము చేస్తున్నాం. మరి ఇది ఏదైతే మహాలక్ష్మి పథకం ఉచిత బస్సు ప్రయాణం అని చెప్తున్నారు, కానీ అది స్కూల్ పిల్లలకు మరి వికలాంగులకు ఇస్తే అది బాగుంటుంది. ఎందుకంటే మేము ఒక్క మండలనే 3000 నుంచి 3500 మేము ఆటో డ్రైవర్లం 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి ఆటో నడిపించుకుంటున్నాం. మరి మేమందరం ఎటు పోవాలా, మా పరిస్థితి ఏంది? మరి మా ఆటో యూనియన్కు సంవత్సరానికి 12,000 ఇస్తామంటుండ్రు. అది 12,000 దేనికి ఉపయోగపడుతుంది? కాకుండా మాకు జీవన ఉపాధి కావాలి. కాబట్టి ఇన్ని రోజులు మేము జీవన ఉపాధి ఏ విధంగా అంటే ఆటో నడుపుకొని బతుకుతున్నాము. కానీ మీరు ఈ మహిళా మహిళలకు ఉచిత ప్రయాణాన్ని రద్దు చేసి మా యొక్క కడుపును కొట్టకుండా మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మరి రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వారు దీన్ని గ్రహించి ఈ ఒక్క మండలిని 3000 నుంచి 3500 ప్రతి ఒక్క ఈ డిచ్పల్లి మండలిని ఏడు మండలాలు ఉన్నాయి. అట్లాగే nizamabad డిస్టిక్లో కూడా ఎన్ని మండలాలు ఉన్నాయి. కావున మా అందరికీ కూడా బాధ అవుతుంది. దీన్ని ఎంత త్వరగా రద్దు చేస్తే మా అన్ని కుటుంబాలు బాగుపడతాయి. ఇలా ఎంతో మంది కొన్ని కొన్ని విధాలుగా ఉన్న వాళ్ళు కూడా మంచి ఉపాధి కోసం బతుకుంటూ జీవన ఉపాధిని నడిపిస్తున్నారు. దీన్ని రేవంత్ రెడ్డి గారు ఎంత త్వరగా అయితే అంత త్వరగా దీన్ని రద్దు చేసి స్కూల్ పిల్లలకు అలా వికలాంగులకు ఉచిత ప్రయాణాన్ని చేయాలని కోరుకుంటున్నామని చెప్తున్నాం.
అన్నయ్య, మేము ఆటో డ్రైవర్లు అందరం, ఆటో డ్రైవర్లు డిచ్పల్లి మండలం, nizamabad డిస్టిక్ మాది. ఇక్కడ ఇంతకుముందు మనకి కాంగ్రెస్ ప్రభుత్వం లేనప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ప్రతి ఆటో డ్రైవరు ఒక 800 నుంచి 1000 రూపాయలు డైలీ సంపాదించుకుంటుంటారు. ఆ రోజులు పోయినాయి. ఇప్పుడు పోయి ఇప్పుడేమి కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, మార్పు కావాలి, మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇంకా మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, అన్నీ బాగుంటాయి, అంతా ప్రతి వస్తువులు ఏదైతే సిలిండర్ కానీ నిత్యావసర సరుకులు కానీ అన్నీ తక్కువ అవుతాయి అని చెప్పి మేము దగ్గరుండి ఆటో డ్రైవర్లను ఒక్కొక్కరు శ్రద్ధ తీసుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం. గెలిపించుకున్న తర్వాత ఈ ఉచిత పథకంలో మొదటిది ఈ మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం వచ్చిన నుంచి మాకు రోజుకొచ్చి 250 నుంచి 300 రూపాయలు అయితలేవు. మేము ఒక్కొక్క ఆటోకు 200 నుంచి 3000 నుంచి 6000 రూపాయలు అద్దె కడుతుంటాం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ మన ఫైనాన్స్ తీసుకున్నవి కూడా నెలకు 6000 7000 కట్టాలి. మాకు రోజుకు 200 రూపాయలు వస్తాయి ఈ రోజులో. కాబట్టి మీరు ఈ పథకం ఏదైతే ఉచిత పథకం ఇచ్చిండ్రు చూసినా ఆ ఉచిత పథకంలో మీరు చేయండి, చేసేది ఏం చేయండి, స్కూల్ పిల్లలు కానీ కాలేజీ పిల్లలు కానీ మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ వికలాంగులకు, వృద్ధులకు అంటే 60 నుంచి 55 నుంచి 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఉచితం ఇవ్వండి. లేకుంటే ఈ స్కూల్ పిల్లలు మా పిల్లలే ఉన్నారు, ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ కాలేజీకి పోయే పిల్లలు కానీ మా పిల్లలే. ఆ పిల్లలకు మీరు ఉచితం ఇస్తే మాకు ఉచితం ఇచ్చినట్టే. ఈ ఆటో డ్రైవర్ ఒకటి బతుకు రోడ్డు మీద పడకుండా ఉండాలి అంటే మీరు ఈ మహిళలకు ఏదైతే ఉచిత పథకం ఇచ్చిర్రా ఆ ఉచిత పథకాన్ని రద్దు చేయండి తొందరగా. ఎంత తొందరగా చేసుకుంటే అంత బాగుంటుంది. ఈ ప్రభుత్వానికి చెప్పేది ఇదే. మాకు ఈ ప్రభుత్వం వస్తే సంతోషం ఉంది, ఒక దిక్కు సంతోషం ఉంది, ఇంకొక రకంగా బాధ ఉన్నది. ఒక్కొక్కరికి ఇంట్లో గడసలేదు, అది నడుపుతున్నది, రోడ్ ఎక్కితేనే ఇంట్లో బియ్యం పొయ్యి మీద ఎక్కుతున్నాయి, అట్లాంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళు కట్టలేక ఊరి పెట్టుకోవాలన్నా బతకాలన్నా సావాలన్నా అనే సిచ్యువేషన్ ఉన్నారు సార్. మీరు మా మీద శ్రద్ధ తీసుకొని ఇప్పటికే 15 రోజులు అవుతుంది మీరు ఈ పథకం స్టార్ట్ చేసి. పథకం స్టార్ట్ చేసిన నుంచి ఇంట్లో అల్లకొల్లాలు ఉన్నాయి, ప్రతి ఇళ్ళల్లో అద్దె కట్టుకోలేక ప్రతి దానికి ఇబ్బంది ఉన్నది. మీరు చేయాల్సింది ఇప్పుడు ఈడ మా కడుపులోకి వెళ్ళి బయటకు వస్తలేదు, దుఃఖం కళ్ళలోకి వెళ్ళి కనబడతలేదు, కడుపులో అందరికీ దుఃఖమే ఉన్నది.
రోడ్డు మీదకి ఎక్కితే పొద్దుల నుంచి పొద్దున్న దాకా వట్టిగా తిరుగుతున్నాం. 200 రూపాయల డీజిల్ ఖర్చు అవుతుంది కానీ 350 రూపాయలు జమ అవుతలేవు. కాబట్టి మేము ఇంతకుముందు 1000 రూపాయలు సంపాదించుకునేటోళ్ళము, ఈ రోజు 300 రూపాయలకు వచ్చింది ఆ పరిస్థితి. ఇంకా రేపు రేపు ఇంకెంత తగ్గుతుందో తెలియదు. కాబట్టి మీరు ఈ ఉచిత పథకం కంటిన్యూ చేయాలనుకుంటే మీ ప్రభుత్వానికి చెప్పడం ఒకటే, ఉచిత పథకం కంటిన్యూ చేయాలంటే మాకు 15,000 రూపాయల జీవన భృతి ఇవ్వండి. ఒక్క నెలకు 15,000 రూపాయల జీవన భృతి ఇవ్వండి. ఇంకొకటి ఏంది మా డిమాండ్, ఈ ప్రతి ఆటోకు ఇన్సూరెన్స్ ప్రతి సంవత్సరం మీరే కట్టాలి, గవర్నమెంటే కట్టాలి. ఈ ఫిట్నెస్ ఏది ఉందో ఫిట్నెస్ మేము చేయించుకుంటాం. ఫిట్నెస్ మీరు చేపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చేపించకపోతే దాన్ని అట్లనే నడిపే సిచ్యువేషన్ వస్తుంది. కాబట్టి మేము ఫిట్నెస్ ఒకటి చేయించుకుంటాం. మీరు ఇన్సూరెన్స్ మాకు నెలకు 15,000 రూపాయలు జీవన భృతి ఇవ్వండి. లేదు అంటారా మీరు బస్సు అట్లే అది బంద్ చేస్తాము, మహిళలకు అది బంద్ చేసి మీరు అన్నట్టు చిన్నపిల్లలకు, కాలేజీ పిల్లలకు, స్కూల్ పిల్లలకు ఉంచుతాము, మిగతా వాళ్ళకి తీసేస్తామంటారా? మాకు జీవన భృతి అవసరం లేదు, ఏడాదికి వచ్చేసి ఇన్సూరెన్స్ కట్టుకోండి కంటిన్యూగా ప్రతి సంవత్సరం. మాకు ఏదైతే ఏడాదికి 12,000 ఇస్తా అని చెప్పి మీరు 6 హామీలలో ఇచ్చిరో అదొకటి. ఇంకొకటి ఎగస్ట్రా ఏంటంటే మాకు ఆటో ఇన్సూరెన్స్ పైసలు మాత్రం కట్టాలి. ఇవి రెండు చేయండి. లేదు మేము అది అట్లనే కంటిన్యూ నడుస్తుంది అంటే మాకు నెలకు 15,000 రూపాయలు ప్లస్ ఈ ఇన్సూరెన్స్ పైసలు మీరే కట్టాలి. లేకపోతే ఈ రోజు ఇప్పుడు మేము ఈ మీడియా ద్వారా ఏం చెప్తున్నామంటే, ఈ రోజు మా కడుపులో దుఃఖం కడుపులో ఉంది, ఇంకా 4 రోజులు అయితే అది కళ్ళల్లోకి వస్తుంది. కళ్ళల్లోకి వచ్చి మేము రోడ్డు మీదకి వస్తే అల్లా కల్లోలం అవుతుంది, ఎక్కడ ఎక్కడ ఆపేయాల్సి వస్తుంది. మేము ఎంతమందిని చనిపోవడానికి వెనక రాము, ఎందుకంటే మాకు వేరే పని తెలియదు. మేము పుట్టిన మాకు బుద్ధి తెలిసి నుంచి మాకు లైసెన్స్ తీసుకునే నుంచి ఆటోలో నడుపుతున్నాం, ఆటో నడుపుకుని బతుకుతున్నాం. ఈ ఆటో నడుపుకుని బతుకుతున్నాం కాబట్టి మా మీద మీరు శ్రద్ధ తీసుకొని మేము దగ్గరుండి మేము ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం. ప్రతి ఒక్క ఆటో డ్రైవరు మా శ్రద్ధతోటి ఆటోలలో నడవరాని ముసలోళ్ళని కూడా తీసుకొచ్చి ఓట్లు వేయించినాం. ఆ రకంగా చేసి మేము గెలిపించుకున్నాం. గెలిపించుకున్నాక అప్పుడు అంటాను మీరు ఆ పెట్టిన పథకం కూడా ఇంత తొందరగా తీసుకొస్తారా? ఎన్నో పథకాలు వాళ్ళు ఇచ్చిన పథకాలు ఇయ్యలేరు కదా, దాంట్లో ఇది రద్దు చేస్తారు కావచ్చు, ఏదో రకంగా తీసేస్తారు కావచ్చు. మేము గెలిపించుకుంటామని చెప్పి దగ్గరుండి మరి గెలిపించుకున్నాం. గెలిపించుకున్నాక ఇవాళ మా పథకం మీద మీరు అడుగు పెట్టి మా నోట్ల పేగులు బయటకు వచ్చేలా చేస్తున్నారు కాబట్టి ఇది కరెక్ట్ కాదు. మేము చెప్పిన డిమాండ్లలో ఇవి కరెక్ట్ గా చేస్తారని చెప్పి మేము భావిస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.